హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ వీడియో స్పెషల్ వచ్చేసి మన రాముని భక్తుడైన ఆంజనేయ స్వామి కి బాగా ఇష్టమైన అప్పాలండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ బొంబాయి రవ్వ, అదే కప్పుతో పంచదార తీసుకున్నానండి. రెండు యాలక్కాయలు పౌడర్ చేసుకొని వేసుకోవాలన్నమాట. మనం బొంబాయి రవ్వ ఎంత తీసుకుంటే పంచదార వన్ is to one అనమాట. ఇవంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక బాండీ తీసేసుకొని ఒక్క గ్లాస్ వాటర్కి, అదే ఒక గ్లాస్ బొంబాయి రవ్వకి ఒక గ్లాస్ వాటర్, అన్నీ one is to one is to one అనమాట. అలా తీసుకొని బాగా వాటర్ అయితే బాగా మరగాలండి, లేకపోతే ఉండకడుతుంది రవ్వ. బాగా వాటర్లో మరుగుతుండగా ఒక పది నిమిషాలు మనం కంటిన్యూస్గా తిప్పుకోవాలి, లేకపోతే ఉండకడుతుంది, అడుగంటిపోతుంది. అడుగంట పో అడుగంటకుండా బాగా తిప్పుకుంటూ ఉండాలి. చూడండి ఇలా. ఇంకా ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామికి బాగా చాలా ఇష్టం అంట అప్పాలు. ఈ రకంగా ఆంజనేయ స్వామి జయంతి కాకుండా పండగలప్పుడు ఇలాంటి డిష్ ఒక ఈ డిష్ ఒకటి చెయ్యండి. ఇదే స్పెషల్ అట్రాక్షన్గా ఉంటుందన్నమాట. అంత టేస్టీగా మళ్ళీ మనం చేసుకోవడం కూడా ఫైవ్ ఫైవ్ టెన్ మినిట్స్లో అయిపోతుందన్నమాట. మనకి చాలా తేలిగ్గా అయిపోయే వంట. చూడండి ఇందాకటికి ఇప్పటికి ఎంత తేడా వచ్చింది. అలా ఒక టెన్ మినిట్స్ బాగా తిప్పుకోవాలన్నమాట అడగంటకుండా. చూడండి కిందకి మన కళాయి కంటకుండా మన స్ట్రక్చర్ వచ్చేసింది కదా. ఇంక ఇప్పుడు ఒక రెండు నిమిషాలు అలా ఉంచేసి ఒక్క ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసుకొని ఇంక ఈ స్టేజీలో ఇంకా ఫైవ్ మినిట్ ఇంకా రెండు నిమిషాల్లో ఇలా వచ్చేసింది అని అంటే స్టవ్ ఆఫ్ చేసుకొని ఎప్పుడైతే దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని గోరువెచ్చగా కొంచెం మనం చేత్తో పెట్టుకొని మనము మనం చపాతీ పిండి నలుపుతాం చూడండి, ఆ స్టేజీ అంత వేడిని పట్టుకోగలిగితే ఇదిగోండి. మరీ లూజ్ అయితే అస్సలు అప్పాలు రావండి. కరెక్ట్గా మనం వేసుకున్న కరెక్ట్ స్టేజ్కి అయితే వన్ is to one అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం నెయ్యి వేసుకున్నాను అంతే నేను ఒక చేతిలోకి. ఇప్పుడు చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలండి. చూడండి చూపించిన విధంగా చిన్న చిన్న ముద్దల్లాగా, చిన్న పెద్ద పెద్ద అయితే పెద్ద పెద్ద, అంటే సైజ్ అనేది మన ఇష్టం అన్నమాట. ఇదిగోండి ఇలా ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఒక పక్కన ఇలా ఇలా చేసుకుంటూ స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నాను. ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. బాగా హీట్ అయ్యాక మనం ఈ అప్పాలు వేసాక స్లో చేసేసుకుందాము. అప్పుడు లోపల నుంచి బాగా హీట్ అయ్యి చాలా చాలా మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. చూడండి, వేయగానే గోల్డెన్ బ్రౌన్ ఎంత మంచి కలర్ వచ్చిందో. ఒక రెండు నిమిషాలు ఆగేస్తే చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇప్పుడైతే దీన్ని ఆయిల్లో ఒక్కొక్కటి తీసేసుకొని మనకి మనం అరిసెలు ఒత్తుకుంటాం చూడండి, అరిసెలు ఒత్తుకునే విధంగా చక్కగా ఒత్తేసుకుంటే ఇంకా మనకి అప్పాలు రెడీ అండి. ఈ విధంగా మనం నేను మిగతా పిండి కూడా మొత్తం చేసుకున్నాను. చూడండి ఎంత మంచిగా వచ్చాయో. అంతే అండి, ఆంజనేయ స్వామికి బాగా ఇష్టమైన అప్పాలు రెడీ. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి రాజీస్ వరల్డ్. బాయ్ బాయ్ అండి.